నమస్తే friends, welcome to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతూమమ్మ. ఈరోజు మన మాట అండి వీడియోలో మరో మాట. రిటైర్మెంట్ అయిపోయి కుటుంబంతో సంతోషంగా ఉండాల్సిన ఒక తాతయ్య డబ్బు పిచ్చితో తన జీవితాన్ని రోడ్డు పాలు చేసుకున్నాడు. ఇప్పుడు ఆ తాతయ్య పరిస్థితి ఏంటి అనేదే ఈరోజు మన వీడియో. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. భూషణ్ అనే వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి. ఉద్యోగంలో రిటైర్మెంట్ అయి కొడుకుతో సంతోషంగా ఉంటున్నాడు. భూషణ్ వాళ్ళ భార్య కొన్ని నెలల క్రిందట చనిపోయింది. కూతుర్లు లేకపోయినా కానీ భూషణ్ వాళ్ళ కోడలు భూషణ్ని కన్న తండ్రిలాగా చూసుకుంటుంది. అలాగే మనవడు, మనవరాలు, కొడుకు, కోడలతో భూషణ్ కుటుంబం సంతోషంగా ఉంది. అంతా మంచిగున్నాక కూడా బుద్ధి వంకర తిరుగుతుంది అంటారు కదా, అట్లా ఇక్కడ భూషణ్ బుద్ధి వంకరైంది. అది కూడా డబ్బు పిచ్చి. ఎప్పుడు డబ్బు కోసం కొడుకుతో గొడవలు. కొడుకు ఎంత ఇచ్చినా సరిపోతలేదు అని, భూషణ్ పేరు మీద ఉన్న ఆస్తుల్లో ఏవైనా కొడుకు ఖర్చు పెట్టుకుంటున్నాడు అని, ఇలా ఏదో ఒక విషయంలో భూషణ్ ఎప్పుడు ఇంట్లో గొడవ పెట్టుకుంటూ ఉండేవాడు. భూషణ్కి ప్రేమగా చూసుకునే కోడలు, మనవడు, మనవరాలు, కొడుకు వీళ్ళెవ్వరూ కనిపిస్తలేరు. భూషణ్కి కనిపించిందల్లా డబ్బు, డబ్బు మాత్రమే కనిపిస్తుంది. డబ్బు పిచ్చితో ఉన్న భూషణ్ ఒకరోజు కొడుకుతో కావాలని గొడవ బాగా పెట్టుకుంటాడు. అంతేకాదు, తన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసుకొని భూషణ్ తనతో మంచిగుండే దగ్గరి బంధువుల ఇంటికి వెళ్తాడు. అక్కడ కొన్ని రోజులు సంతోషంగా ఉన్న తర్వాత భూషణ్కి అక్కడ ఉండాలనిపించదు. ఇక భూషణ్ వాళ్ళ స్నేహితులు, ప్రాణ స్నేహితులు వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి రమ్మంటారు. సరే నాకేం తక్కువ అనుకొని మళ్ళీ భూషణ్ ఒకరు ఇద్దరు స్నేహితుల వాళ్ళ ఇండ్లకి వెళ్ళి ఒక కొన్ని కొన్ని రోజులు ఉండాలి అనుకుంటాడు. అలాగే ఉంటాడు. అక్కడ కూడా ఎక్కడా తనకి సంతోషం అనిపించదు. కొన్ని రోజులున్న తర్వాత మళ్ళీ ఏదో రకమైన ఇబ్బందిగా అనిపించేది భూషణ్కి. భూషణ్కి ఏం చేయాలో అర్థం అవ్వలేదు. చేతిలో తెచ్చుకున్న డబ్బులు దాదాపు అయిపోవడానికి వచ్చినాయి. ఇప్పుడు ఏంటి నా పరిస్థితి? ఎందుకు నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను? నచ్చింది కొనుక్కుంటున్నాను, నచ్చింది తింటున్నాను, స్నేహితులతో సరదాగా గడుపుతున్నాను, అయినా నాకు ఏదో లోటు అనిపిస్తుంది, ఏదో నా నుంచి దూరమైంది అనిపిస్తుంది. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ నాకు ప్రశాంతంగా ఉంటుంది? ఎక్కడ నేను సంతోషంతో పాటు ప్రశాంతంగా ఉండగలుగుతాను అని ఆలోచిస్తూ బస్టాండ్ దగ్గరికి వెళ్ళి ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు.
అప్పుడు దూరం నుంచి భూషణ్ని గమనిస్తున్న ఒక అమ్మాయి భూషణ్ దగ్గరికి వచ్చి, ఏమైంది తాతయ్య, ఎందుకు ఏడుస్తున్నావు అని భూషణ్ని అడుగుతుంది. అప్పుడు భూషణ్ ఏం లేదమ్మా అని సమాధానమిస్తాడు. పర్వాలేదు తాతయ్య, నేను చాలాసేపటి నుంచి నిన్ను గమనిస్తున్నాను, నేను నా బస్ కోసం ఎదురు చూస్తున్నాను, పర్వాలేదు మీరు చెప్పండి అని భూషణ్ని అడుగుతుంది. దాంతో నాకు ఎవరూ లేరమ్మా, నేను ఒంటరి వాణ్ణి అని బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతున్న భూషణ్కి అమ్మాయి ఏ డబ్బులు ఇవ్వలేదు. కానీ తన పక్కన కూర్చొని చాలాసేపు కబుర్లు చెబుతూ మాట్లాడుతూ తను నవ్వుతూ భూషణ్ని నవ్విస్తూ సరదాగా మాట్లాడుతూ ఉన్నది. దాంతో భూషణ్ ఒక్కసారిగా నవ్వాడు. భూషణ్కి ఏం కోల్పోయాడో అర్థమైందో ఏమో. అప్పుడు భూషణ్ని ఆ అమ్మాయి అడుగుతుంది, ఎందుకు నవ్వుతున్నావు తాతయ్య అని. ఇప్పటి వరకు నీ మాటలతో నీ నవ్వుతో ఇప్పటి వరకు ఉన్న ఒంటరితనం పటాస్ అయిపోయింది. నాలో నాకే నవ్వొచ్చింది, మనసుకు ప్రశాంతంగా అనిపించింది, సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నాకు అర్థమైందమ్మా నేను ఏమి కోల్పోయాను. మా ఇంట్లో ఎన్ని గొడవలైనా కానీ ఆ గొడవలైనా కాసేపు పక్కన పెడితే మిగతా టైం అంతా నా మనవలు మనవరాలుతో, కోడలు కొడుకుతో సంతోషంగా ఉండేవాణ్ణి. కొడుకు కోడల సంగతి పక్కన పెడితే మనవడు మనవరాలుతో ఇల్లంతా సందడి సందడిగా ఉండేది. నేనున్న చోటంతా అల్లరల్లరి ఉండేది. తాతయ్య తాతయ్య అంటూ నా వెనుకనే తిరిగేవాళ్ళు పిల్లలు. నీలాగే ఇప్పుడు నువ్వెలా నవ్వుతూ ఉన్నావో నా మనవడు మనవరాలు కూడా నా చుట్టూ నవ్వుతూ సరదాగా ఉండేవాళ్ళమ్మా. ఎంత గొడవలైనా తీరా నేను పడుకునే టైంకి ప్రశాంతంగా నాకు నిద్ర పట్టేది. కానీ ఇంటి నుంచి నేను కోపంగా బయటికి వచ్చేసాక నా దగ్గర ఎంత డబ్బున్నా ఆ డబ్బుతో బంధువుల ఇంటికి వెళ్ళాను, స్నేహితుల ఇంటికి వెళ్ళాను, వాళ్లకు ఖర్చు పెట్టాను, వాళ్ళు నన్ను చూసుకున్నారు. కానీ నేను నా కొడుకు కోడలతో ఉన్న ప్రశాంతమైన జీవితం ఎక్కడా ఉండలేకపోయాను. అంత సంతోషం నాకు ఎక్కడా రాలేదు. రోజంతా ఎలా గడిచినా కానీ పడుకునే టైంకి మాత్రం నాకు ఏదన్నా జరిగితే నన్ను ఎవరు చూస్తారు, నా పక్కన ఎవరు లేరే అన్న భావన ఎక్కువ ఉండేది. దాంతో ప్రశాంతంగా నేను నిద్ర కూడా పోయేవాడిని కాదు. కానీ నా ఇంట్లో ఉన్నప్పుడు నా మనవడు మనవరాలు నాతోనే ఉండేవాళ్ళు. నేను నిద్రపోయే వరకు అందరూ సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ చూసి నేను ప్రశాంతంగా పడుకునేవాడిని. దానికి కారణం నాకు ఇప్పుడు ఏదన్నా జరిగితే నా వాళ్ళు ఉన్నారు అన్న నమ్మకం.
కానీ నేను డబ్బు పిచ్చితో, అతి ఆవేశంతో, కోపంగా తీసుకున్న నిర్ణయం కొన్ని రోజుల నుంచి నన్ను కృంగతీస్తుంది. ఎక్కడ నేను ఉండలేకపోయాను, ఉండలేను కూడా. ఎందుకంటే అక్కడున్నది నా రక్త సంబంధం. నా రక్త సంబంధం నాతో ఉన్నంత ఇంకెవరూ ఉండలేరు. కొన్ని కొన్ని చోట్ల మనం కూడా తగ్గితే ఆ కుటుంబం ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఉద్యోగం చేశాను, రిటైర్ అయ్యాను అన్న గర్వంతో పిల్లల మీద కొంచెం ఎక్కువగానే కోపం చేసుకున్నా. ఎప్పుడు వాళ్ళే మనల్ని అర్థం చేసుకోవాలి అనుకున్నాను. కానీ అప్పుడప్పుడు మనము కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి. రోజు వండే వంటల్లోనే ఉప్పు కారం అప్పుడప్పుడు తక్కువ అయితే కూరలకు రుచి ఉండదు. అలాగే ఒకే చోట ఉద్యోగం ఎన్ని సంవత్సరాల నుంచి చేసినా అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. మరి రక్త సంబంధం, జీవితం అంతా కలిసి ఉండే బంధాలు అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. వాటికే తొందరపడి విడిపోయేదాకా వస్తే తర్వాత ఎవరికి వాళ్ళం బాధపడాల్సిందే. ఇప్పుడు నేను లేకపోవడం వల్ల నా కొడుకు, కోడలు, పిల్లలు కూడా ఎంత బాధపడుతున్నారో నాకు అర్థమవుతుంది. కాబట్టి నీ వల్ల నేను కోల్పోయింది ఏంటిది అనేది నాకు అర్థమైంది. మన దగ్గర డబ్బు ఎంత ఉన్నా కానీ మనుషులని మనసులని దగ్గర చేయదు. కేవలం ప్రేమ మాత్రమే మనసుని దగ్గర చేస్తుంది. పదమ్మా, నిన్ను బస్ ఎక్కించి నేను కూడా నా మనవడు మనవరాల దగ్గరికి వెళ్ళి సంతోషంగా ఉంటాను. చాలా రోజులైతుంది ప్రశాంతంగా పడుకొని వాళ్ళని చూసి వాళ్ళతో సరదాగా మాట్లాడి కడుపు నిండా అన్నం తిని ప్రశాంతంగా నిద్రపోతాను అని ఆ అమ్మాయిని బస్ ఎక్కించి భూషణ్ వాళ్ళ ఇంటికి సంతోషంగా బయలుదేరుతాడు. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా కావాల్సింది డబ్బు కాదు, సంతోషం, ప్రశాంతత. అది మన వాళ్ళతో ఉంటేనే దక్కుతుంది. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతూమమ్మ.